మా చుట్టుపక్కల వాళ్ళు అంటారు, ఇంత కష్టపడి మీరు ఎందుకు అంత చేస్తాము, మీరు కెమికలే వాడచ్చు కదా, కెమికల్ వాడితే బోల్డ్ వస్తుంది. నేను న్యాచురల్గానే పండిస్తాను, వచ్చినా రాకపోయినా ఎలాగే పండిస్తానని వాళ్ళకి అదే సమాధానం చెప్తున్నా. అది ఇంత వయసు వచ్చి మీకు ఎందుకు అంత ఇంట్రెస్ట్, ఏ కాయన్నా అదే రేటు. ఇప్పుడు మార్కెట్లోకి వెళ్తే నువ్వు ఆర్గానిక్ పండిస్తున్నావా లేకపోతే నువ్వు కెమికల్ ఇచ్చి పండిస్తున్నావా అన్నది ఎవరు అంత చూడరు. మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. మా ఫామ్కి రండి, ఇప్పుడు కొబ్బరికాయలు వచ్చింది కాబట్టి ఇంతంత కొబ్బరికాయ, ఒక్క కొబ్బరికాయకు ఒక మచ్చ లేదు. మా పక్క వాళ్ళ మొక్కల కంటే మా మొక్కలు చాలా బాగున్నాయి.
మీరు ఎప్పుడైనా ప్రయత్నం చేశారా వేరే వాళ్ళకి చెప్పేది మనం కెమికల్ వాడకూడదు, వాడితే ఏమవుతుంది? ఇప్పుడు ఫార్మింగ్ అంటే పెద్ద ప్రాబ్లం ఏమంటే లేబర్ ప్రాబ్లం ఉంటుంది.
Labour problem.
ఇప్పుడు మీరు చాలా కష్టపడ్డారు, ఎక్స్పెరిమెంట్ చేశారు, ఇప్పుడు మంచిగా ఉంది. అప్పుడు ల్యాండ్ ఎలాగుంది?
అప్పుడు ల్యాండ్ ఎలాగుందంటే అమ్మ, వాళ్ళు పత్తి పండించేవారు. మనకు ఆ ల్యాండ్ ఎలాగున్నదో మనకు తెలదు. ఒక ఆయన ఐదున్నర లక్షలకి ఇచ్చాడు ఎనిమిది ఎకరాలు. కానీ నా రేట్ అంటే నేను ఇవ్వను, నేను ఇస్తే మీరు మళ్ళీ కెమికల్కి వెళ్ళిపోతారు, నేను ఇన్నాళ్ళు చేసిన ప్రయోగాలు వేస్ట్ అయిపోతాయి. నేను ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, వాళ్ళు వన్ ఇయర్లో పాడు చేసేస్తారు. తొమ్మిదో సంవత్సరం నుంచి నేను కష్టపడుతున్నాను, మరి అలాంటి మీకు ఇచ్చేస్తే ఎలా ఉంటుంది?
ఓకే, నమస్కారం, మేం పారులు. So she's a passionate farmers. మన అందరికీ ఒక ఎగ్జాంపుల్, ఒక ఇన్స్పిరేషను. ఈరోజు మనం వాళ్ళ కథ వాళ్ళ నుంచి వినుతాం.
మేము ఎనిమిదేళ్ళు అయిందా మేము పొలం కొనుక్కుని, పొలం పొలం కొన్నాక కొబ్బరి కొబ్బరి చెట్లు వేసుకున్నాం. కొబ్బరి చెట్లు వేసుకున్నాక అప్పటి నుంచి నాకు ఏమనిపించిందంటే, ఈ కెమికల్ చేసే కంటే మనం న్యాచురల్గా ఎరువు అది వేసి పండించుకుంటే మన పంట కాబట్టి మనం పండించుకుంటే బాగుంటుందన్న ఆలోచనతో నేను ముందుకు అలాగే సాగాను. ఈలోగా మరి యూట్యూబ్లో దుర్గాప్రసాద్ ప్రసంగం విని సరే ఇది కూడా వాడితే బాగుంటుందని వాడటం మొదలుపెట్టాను. వాడాక కూడా మాకు రిజల్ట్ చాలా బాగుంది. చెట్లే కాదు, కాయే కాదు, అన్నీ బాగున్నాయి. మా చుట్టుపక్కల వాళ్ళు అంటారు, ఇంత కష్టపడి మీరు ఎందుకు అంత చేస్తాము, మీరు కెమికలే వాడచ్చు కదా, కెమికల్ వాడితే బోల్డ్ వస్తుంది, రాబడి బా దిగుబడి బాగుంటుంది అని అంటారు. కానీ మాకు వద్దు, మాకు దిగుబడి ఎంత ఉన్నా సరే మంచి ఉండే ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటారు కదా, దాని నిమిత్తం మేము ఇదే వాడాలని మేము అనుకుంటాం అన్నమాట.
ఓకే, ఫార్మింగ్ చేసే ముందరు మీరు ఏం చేశారు?
ఫార్మింగ్ చేసిన ఇంటి వైఫ్, మా సారు ఆఫీసు, ఇంకా అది అయిపోయింది.
ఓకే
ఫామ్ కొన్నాక ఏం చేయాలని నిర్ణయించుకుని నేను ఫామ్లోకి దిగాను అనమాట.
ఓకే.
చేసే గోల్డ్ ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది, అది చేస్తే బాగుంటుందా, ఇది చేస్తే బాగుంటుందా, ఏం చేస్తే బాగుంటుంది, ఎలా వస్తే బాగుంటుంది, నేను అలా ముందుకి ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ వెళ్తున్నాను.
సో మీ ఫార్ ఫామ్ చుట్టూ ఎవరైనా ఇంకా అమ్మాయి చేస్తున్నారా? మీరు ఒక్కడే ఆ రీజన్ మీరేనా?
నేనే నేను ఒక్కదాన్ని, అందరూ అబ్బాయిలే, ఓన్లీ నేను లేడీ ఒక్కదాన్ని.
ఓకే ఓకే.
ఇంత వయసు కూడా సిక్స్టీ సెవెన్ ఇయర్స్ నాకు.
ఓ ఓకే.
అయినా నేనే ఒక్కదాన్ని చేస్తుంటే అందరూ ఇది అవుతున్నారు అనమాట. అబ్బా ఏంటి ఇలా చేస్తున్నారు, ఎందుకు ఈ పా ఇదే చెయ్యాలి, ఎందుకు ఎరువులతోటి ఎందుకు చేయాలి, పండించాలి, న్యాచురల్గా ఎందుకు పండించాలి అన్నది వాళ్ళకి.
ఓకే.
నేను న్యాచురల్గానే పండిస్తాను, వచ్చినా రాకపోయినా ఇలాగే పండిస్తానని వాళ్ళకి అదే సమాధానం చెప్తున్నా. అది
సో మీ ఫ్యామిలీ దాని గురించి ఏం చెప్తుంది? మీ కమ్యూనిటీ, అక్కపక్క వాళ్ళు?
వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇంత వయసు ఇంత వయసు వచ్చి మీకు ఎందుకు అంత ఇంట్రెస్ట్, పోయిన సంవత్సరం మామిడి పళ్ళు తిన్నారు, ఎంత టేస్ట్గా ఉందని వాళ్ళే చెప్పారు. బయట కాయ అంత టేస్ట్గా లేదు, ఇప్పుడు కాయ చాలా టేస్ట్గా ఉందని వాళ్ళు చెప్తున్నారు. అదే తృప్తి మనకి.
ఓకే. ఓకే. మీకు ఛాలెంజెస్ ఏముంటుంది?
నేను బాగా పండించాలి, బాగా మంచి పేరు తెచ్చుకోవాలి, అంతే నాకు అది ఒక్కటే కోరిక.
ఓకే. ఓకే. ఓకే.
నేను పండించిన పంట పది మంది తిని బాగుంది, ఈ ఫామ్లో కాయకుంటే చాలా బాగుంది అని అన్నట్టు ఉండాలి.
మిమ్మల్ని చూసి వేరే వాళ్ళు ఎందుకు ఇలాగా అనుకుంటలేదు, ఎందుకు కెమికల్ వాడుతున్నారు, దాని గురించి ఏమన్నా చెప్తారా?
వాళ్ళు ఎందుకు మరి వాడతలేదు చెప్తలేదమ్మా. నేను చెప్పాను, ఇది వాడుకోండి అమ్మా, ఇది వాడితే చాలా అంటే దిగుబడి తక్కువ వస్తుందన్న ఆలోచన వాళ్ళకి ఎక్కువ.
ఓకే.
వాళ్ళు దిగుబడి తక్కువ వచ్చేస్తుంది, ఏ కాయన్నా అదే రేటు. ఇప్పుడు మార్కెట్లోకి వెళ్తే నువ్వు ఆర్గానిక్ పండిస్తున్నావా లేకపోతే నువ్వు కెమికల్ ఇచ్చి పండిస్తున్నావా అన్నది ఎవరు అని చూడరు. అందుకని వాళ్ళు కెమికలే వాడుతున్నారు అన్నమాట.
ఓకే.
మేమేంటి, మేము ఓన్గా మేము సేల్ చేసేస్తున్నాం, మార్కెట్కి వెళ్తలేదు మాది కాయ, ఓన్గానే ఓన్గానే ఆర్డర్ల ద్వారా మాకు ఫోన్ ద్వారా ఆర్డర్లు వస్తాయి, మేము బాక్సులో పెట్టి పంపేస్తాం.
Okay. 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 ఓన్గానే. Okay. Okay.
మూడు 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 వేలు మూడు వేల యాభై కిలోలు వచ్చినాయి. ముందు సంవత్సరం టూ టన్స్ వచ్చినాయి.
Okay.
అంటే చిన్న చెట్లు మావి, పెద్ద చెట్లు కావు.
Okay. Okay.
మా సిక్స్ ఇయర్స్ అయినాయి మొక్కలు వచ్చి, మావి పెద్ద చెట్లు కావు.
ఓకే. Okay.
కానీ పోయిన సంవత్సరానికంటే ఈ సంవత్సరం పెరిగింది అలాగే అనుకుంటున్నాం.
ఓకే.
మరి ఈ సంవత్సరానికంటే వచ్చే సంవత్సరం పెరుగుతుందేమో కాయ అనుకుంటున్నాం.
అవును.
కానీ మా పక్క వాళ్ళ మొక్కల కంటే మా మొక్కలు చాలా బాగున్నాయి.
ఓకే.
వాళ్ళే అంటున్నారు వచ్చి, మీ మొక్కలు చాలా బాగున్నాయి, మీ ఆకులు అవి చాలా బాగున్నాయి, మంచిగా ఉంది, మీది ఒళ్ళుపోలేదు చెట్లు అని అంటున్నారు.
ఓకే.
మరి మేము ఇదే వాడుతున్నాం కదా, మీరు చూస్తున్నారు కదా అని నేను చెప్తున్నా.
మీరు ఎప్పుడైనా ప్రయత్నం చేశారా వేరే వాళ్ళకి చెప్పేది మనం కెమికల్ వాడకూడదు, వాడితే ఏమవుతుంది? మీ అక్కపక్క వాళ్ళు, మీరు ఒక ఇన్స్పిరేషన్ అయ్యారు కదా, సో మిమ్మల్ని చూసి మీరు ఎవరు ఎప్పుడైనా ప్రయత్నం చేశారా అది చెప్పేది?
పక్క పక్క వాళ్ళు మా పక్క వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
మొన్న ఒకరు చెప్పారు, మీరు ఒక వాడుతున్నారు కదా, మీరు గ్రోత్ పిట్ వాడుతున్నారు కదా, మాకు తెచ్చి ఒక రెండు లీటర్లు ఇవ్వండి, మేము వాడి చూసి ఆ తర్వాత మేము ఆర్డర్ ఇస్తాము. మాది మాది అగ్గి ఇదే కెమికల్ ఫామ్ కాదు, మాది న్యాచురల్ ఫామ్ కాబట్టి మేము వాడతామని అంటున్నారు.
ఓకే.
సరే వాడండి అని చెప్పా.
మీ పొలంలో మీరు ఏమేం ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు?
మేము మామిడికాయ, వరి, కొబ్బరికాయలు, కాయగూరలు, మా వరకు మా కాయగూరలు అవి మేము పండించుకుంటున్నాం.
టమాటా, వంకాయ, బెండకాయ, ఇలాగా పచ్చిమిరపకాయ, తోటకూర, ఇవన్నీ మా వరకు మేము ఇదే ఈ మన గ్రోత్ పిట్టు చేసుకుని మేము చాలా బాగా వస్తున్నాయమ్మా.
ఓకే. ఓకే.
మాకు మంచిగా ఉంది, తింటుంటే కూడా టేస్ట్గా ఉంది, ఆరోగ్యం కూడా బాగుందని అనుకుంటున్నాం.
ఓకే.
మరి
మీరు అక్కడ డైరీ ఫార్మింగ్ అలాగేమైనా వేరే యాక్టివిటీస్ చేస్తున్నారా?
గొర్రెలు పెట్టామమ్మా, ఓ టెన్ గొర్రెస్ తెచ్చాము, ఫామ్లో వదిలేము.
ఓకే.
వన్ వీక్ అయింది అది వదిలి. తర్వాత ఇంక మా వర్కరు ఊరు వెళ్తున్నాడు, ఊరు వెళ్ళి వచ్చాక ఒక నాలుగు గేదెలు కూడా పెడదామని అనుకుంటున్నాం.
ఇప్పుడు ఫార్మింగ్ అంటే పెద్ద ప్రాబ్లం ఏమంటే లేబర్ ప్రాబ్లం ఉంటుంది.
లేబర్ ప్రాబ్లం
అది మీరు ఎలాగా ఫేస్ చేస్తున్నారు?
మాకు. అదే ఇప్పుడు ఎలా ఫేస్ చేస్తున్నాం అంటే, ఇప్పుడు ఓన్లీ ఒక జోడా పెట్టుకున్నాము, వాళ్ళతో బాగానే చేస్తున్నారు. వాళ్ళు ఒకవేళ చేయకపోయినా నేను వన్ వీక్ ఒకసారి వెళ్ళి నేను నా ఫామ్ నేను చూసుకుంటాను, వర్కర్ల చేత పని చేయించుకుంటాను అంతే.
ఓకే.
వాళ్ళు ఒకవేళ వెళ్ళిపోతే
మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉందా? కష్టం యాజ్ అ ఉమెన్ అమ్మాయిలకి ఫార్మింగ్లో కొంచెం కష్టం అవుతుంది, లైక్ వర్కర్స్ నుంచి అక్కడ ఫార్మ్ వర్కర్ ఉంటారు, లేబర్ ఉంటారు, వారు మీ వా మాత్ వింటారా, లేదంటే ఓన్లీ ఇక్కడ ఒక అబ్బాయి ఉంటేనే వాళ్ళ పని జరుగుతుంది, అలాగేమైనా ఫేస్ చేశారా?
అలా లేదమ్మా, మనం చెప్తే ఆ అబ్బాయి చేసుకెళ్ళిపోతాడు. కెమికల్ కొట్టినట్టు కొట్టకూడదు కదా, స్లోగా కొట్టాలి, ఇది చాలా స్లోగా కొట్టాలి, ఆకు ఆకు తడవాలి. అలాగా అది చేస్తున్నారో లేదో చూసుకుంటాను అనమాట. అది చూసుకుని చెప్తాను.
Okay.
ఒకవేళ స్పీడ్గా ఏమైనా కొట్టాడు ఇంకా అలా కొట్టకూడదమ్మా, స్లోగా కొట్టంటే చేసేసుకుంటాడు అబ్బాయి, మనం చెప్పక్కర్లేదు. లెవెన్ మంత్ లెవెన్ మంత్స్ అయింది, ఇప్పుడే ట్రైనింగ్ అవుతున్నాడు మన దగ్గర. ఈ మందులు అవి కలపటం అది ముందు ఒక అతను ఉండి కూడా ఆయన నేర్పాను, రెండేళ్ళు ఉన్నాడు వెళ్ళిపోయాడు. ఈ అబ్బాయికి ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తున్నాం అనమాట, చేస్తున్నాడు, మంచిగా చేస్తున్నాడు, మాకు ఆ ప్రాబ్లం ఏం లేదు.
Okay. Okay. ఓకే. సో మిమ్మల్ని చూసి మీ ఇంటి ఇంటి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా మేము ఫార్మింగ్ చేయాలి మీతో వస్తున్నారా?
వస్తున్నారు, అందరూ చేయలేరుగా అంటున్నారు. పొలం కొనుక్కుని ఒక ఎకరం కొనుక్కుని ఇలా చేస్తే బాగుంటుంది, మీరు అనక చేస్తున్నారు అని అంటారు. మరి అందరూ అది చేయలేరు. నాకు ఎందుకంటే మాకు చిన్నప్పటి నుంచి ఫార్మింగ్ అలవాటు, మా బ్రదరు మా ఫాదరు అంతా అదే అన్నమాట. దాని మీద నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ, మెయిన్ నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ.
ఓకే. ఇంట్రెస్ట్.
ఆ ఇంట్రెస్ట్ మీద నాకు కష్టం అనిపించదు. వెళ్ళటం సెవెంటీ కిలోమీటర్స్ వెళ్తాను మరి.
ఓకే.
ఇప్పుడు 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 ఇవాళ ఎందుకు వచ్చాను, వరి నాటుతాము, వరిలోకి మందు కావాలని ఇవాళ వచ్చాను మీ దగ్గరికి.
వారంకి ఎన్నిసార్లు వెళ్తారు?
ఆ వరి మందు తీసుకుని రేపు వెళ్తాను, రేపు వెళ్ళి దగ్గరుండి చేయించుకుని ఎలా చేయాలో చూపించేసి మళ్ళీ రిటర్న్ వస్తాను.
ఓకే.
సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ మరి మా ఇంటికి.
ఓకే. ఓ ఓకే. సో ఒక్కరే వెళ్తారా?
ఒక్కడే వెళ్తాను, బస్సు ఎక్కుతాను, మా స్కూటీ ఉంది, స్కూటీకి వెళ్ళి ఆ బస్ స్టాండ్లో పెడతాను, బస్సు ఎక్కుతాను, మళ్ళీ అక్కడి నుంచి అబ్బాయి తీసుకెళ్తాడు, మళ్ళీ వచ్చి మా స్కూటీలో నేను మా ఇంటికి వచ్చేస్తాను.
సో మీ మీరు ఇక్కడ హైదరాబాద్లో ఎక్కడ ఉంటారు?
హయత్ నగర్ మాది, హయత్ నగర్.
హయత్ నగర్. సో అక్కడ మీ ఇంట్లోనూ టెరెస్ గార్డెన్ అన్ని మెయింటైన్ చేస్తున్నారా మీరు?
మేము బే ఒక మామిడి మొక్క పెట్టుకున్నామమ్మా, డ్రాగన్ ఫ్రూట్ పెట్టుకున్నాము, మొన్నే బీరపాదు చిక్కుడుపాదు పెట్టుకున్నాం. ఏదైనా తేడా ఉందంటే ఈ మెడిసిన్ ఇది కొట్టేస్తాను అంతే వెంటనే.
ఆ తేడా నాకు నాకు ఇంట్లోనే తేడా తెలుస్తుంది. నేను ఇక్కడ చూస్తాను, ఇంట్లో చేసుకుంటా చూస్తాను, ఆ తేడా నాకు అక్కడ తెలుస్తుంది.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పారు మీ ఏజ్ సిక్స్టీ ప్లస్ ఉంది. సో ఫార్మింగ్ చేసి దాని నుంచి ఏమైనా డిఫరెన్స్ అనిపిస్తుందా, లైక్ ఎనర్జీ లెవెల్స్లో లేదంటే హెల్త్లో?
ఆరోగ్యం చాలా బాగుంటుందమ్మా. నాకు అక్కడికి వెళ్తే చాలా బాగుంటుంది. నాకు తెలియకుండానే నేను ఎన్నో కిలోమీటర్లు నడుస్తాను.
ఓకే.
అంటే ఇంటికి తోటకి ఇంటికి తోటకి నడుస్తూనే ఉంటాను, వాళ్ళతో పాటు నడుస్తాను. నేను చెయ్యను పని కానీ నడుస్తాను వాళ్ళతో పాటు. వాళ్ళకు పాప ఉంది, ఆ పాపని ఎత్తుకుంటాను. నాకు అక్కడే హాయిగా అనిపిస్తుంది.
ఓకే.
నాకు ఇంట్లో కంటే మాకు అక్కడ పాములు ఉంటే నాకు చాలా తృప్తి.
సో ఇలాగా ఇన్ ఇంకా ఎక్కువ మంది చేయాలి, ఎక్కువ లేడీస్ చేయాలి, మీ అక్క పక్క వాళ్ళు చేయాలి, దానికి ఏమైనా మీరు లైక్ ప్రయత్నం చేశారా?
వాళ్ళు అడుగు చేస్తానమ్మా, వాళ్ళు అడిగితే నేను సహకరిస్తాను. రేపు నెక్స్ట్ కాయలు వచ్చేటప్పటికి కొంచెం అవుతారేమో, ముందుకు వస్తారులా ఉంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పటికే మా కాయలు చూసి చాలామంది ఇది అవుతున్నారు, అబ్బా ఎంత బాగుంది ఎంత బాగుంది ఎంత బాగుంది అంటున్నారు.
వాళ్ళు చేయాలి అనిపిస్తుంది కదా.
చేయాలనిపిస్తుంది. ఎందుకంటే కాయ కూడా మాది సైజు పెద్దది, చూస్తే కూడా చాలా నీట్గా ఉంది కాయ, మచ్చ పడలేదు. అందరికీ మచ్చలు పడిపోయినాయి, ఈగలు కుట్టేసి మచ్చలు పడ్డాయి.
ఓకే.
మాది మాది ఈగ రాలేదు, చాలా నీట్గా ఉందన్నమాట. అందుకు కూడా చాలామంది ఇంత నీట్గా ఎందుకు వచ్చింది కాయ అని అంటున్నారు,
సో మీకు అది ఒక అచీవ్మెంట్ లాగా ఫీల్ అవుతుంది,
ఫీల్ అవుతున్నారు అందరూ. వాళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతున్నారు, అబ్బా మా తోటకి అప్పుడు చాలా మంది వస్తున్నారు, ఇప్పుడు చూసి వెళ్తున్నారు, ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు చాలా బాగా చేస్తున్నారు అని అంటున్నారు.
ఓకే.
అందరూ అంటూ అన్నారు, మీరు మాట్లాడితే ఆర్గానిక్ ఆర్గానిక్ అని దాని వెనకాల పడతారు, చూడు అసలు రాలేదు అని అన్నారు. రాకపోతే పోనీ వచ్చినాయి మాకు సరిపోతాయి, గింజలు మాకు చాలు, మా మా వరి మాకు సరిపోద్ది, నేను అమ్మాలనుకుంటా లేదు చేయాలనుకుంటాను, ఈ సంవత్సరం అయితే నెక్స్ట్ సంవత్సరం వస్తుంది అప్పుడు చూస్తాను అని చెప్పాను. అలాగే
సో అందరికీ ఒక పేషెన్స్ ఉండాలి, ఇప్పుడే వచ్చేయాలి అని అన్నున్నారు. సో వాళ్ళ వాళ్ళ కోసం మీరేమనుకుంటారు, ఏం చెప్పాలి అంత మన్ జనకి?
అందరూ వాళ్ళ గురించి చెప్పాలి. మరి మన ఓరం పడితేనే ఏదైనా ఫలితం దక్కుతుంది. ఓరం పట్టకుండా ఇప్పుడు వెంటనే మనకు రావాలంటే ఏది రాదు అని చెప్తాను, అలాగే చెప్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
చిన్న చిన్న పిల్లలు, నా నేనే పెద్దదాన్ని, ఒక ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు పిల్లలు వ్యవసాయం చేస్తారు, మగ పిల్లలు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు వస్తారు మేడం మేడం అనుకుంటూ వస్తే నేను వాళ్ళకి అదే చెప్తాను. నిన్న కాక మొన్న కూడా ఒక అబ్బాయి వచ్చి వద్దు మేడం మీరు కెమికల్కి వెళ్ళిపోండి పండించండి బోల్డ్ పంట పండుతుంది.
ఉమ్,
నాకు కెమికల్ వద్దు, నేను ఆర్గానిక్కి వెళ్తాను, మీకు కావాలంటే తెచ్చి పెడతాను, ఒక సంవత్సరం చూడండి, జల్లి ఊడ్చి చూడండి ఎంత బాగుంటుందో, ఆ తర్వాత మీరు కూడా ఫాలో అవుతారు, పెద్ద కష్టం ఏముంది చూడండి ఎంత బాగుంటుందో అని అన్నాను.
ఉమ్, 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 ఉమ్. సో మీరు ఇప్పుడు ఈ ఆ, వయసులో కూడా డైలీ ఏదైనా కొత్తది నేర్చుకుంటున్నారు అక్కడ వెళ్తే, దాని నుంచి లైక్ ఏ ఎక్స్పీరియన్స్ మీరు ఏదైనా షేర్ చేయగలుగుతారా వేరే వాళ్ళకి?
చెప్తానమ్మా. యూట్యూబ్లో ఏవేవో వస్తాయి కదా ఆర్గానిక్ గురించి, అంటే మీది ఒకటే కాదు ఇంకా వేరే వేరే అందరూ ఏదేదో చెప్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కూడా నేను ఫాలో చేస్తాను అనమాట. అది కూడా నేను తయారు చేసి నేను నా నా మొక్కలకు వేసుకుంటూ ఉంటాను అనమాట.
ఉమ్, ఉమ్. ఏదైతే తయారు చేస్తారు మీరు?
పంచగవ్య పంచగవ్య తయారు చేస్తాను, జీవం అమృతం తయారు చేస్తాను.
ఉమ్, ఉమ్,
ప్లస్ మజ్జిగ మజ్జిగ పుల్ల మజ్జిగతోటి కొట్టాలంటే పుల్ల మజ్జిగ పెరుగంతా గ్యాదర్ చేసి పాలంతా చేసి తోడు పెట్టి పుల్లబెట్టి మజ్జిగ కొడతాను.
ఉమ్, ఉమ్,
ఇలాగ చిన్న చిన్న ఏమన్నా నాకు ఎక్స్పెరిమెంట్ చేస్తానే ఉంటాను.
ఉమ్. ఇలాగ ఎక్స్పెరిమెంట్స్ చేస్తూనే ఉంట.
ఒకళ్ళు మరి ఆయన ఇంకొక పెద్ద ఆయన మొన్న చెప్తారు, ఆయన మట్టి ద్రావకంతో చెప్పారు, అప్పుడు కూడా చాలా బాగుంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
మట్టి ఆముదం కలిపి పది కిలోల మట్టి ఒక హాఫ్ లీటర్ ఆముదం బాగా మట్టిలో కలిపేసేసి నీళ్ళలో కలిపి పిచికారీ చేయమన్నాడు ఆయన.
ఉమ్, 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 ఉమ్.
పిచికారీ చేశా, చాలా బాగుంది, అది కూడా బాగుంది.
ఓకే.
అలాగే ఏదో చిన్న చిన్న చేస్తూ ఉంటాను. మీరు వాడితే మొక్క మంచి రేవులింపు వస్తుంది, ఇంకెరువు అక్కర్లేదు మీరు వేసింది.
ఉమ్, ఉమ్,
అందుకని నేను ఎరువుకి వెళ్తాను, ఇంకెరువు బయట ఎరువు తెచ్చి వేయటం ఇంక మానేశాను.
ఉమ్, ఉమ్. ఓకే.
టూ టూ ఇయర్స్ నుంచి ఎరువు మానేశాను, ఇంక ఇదే వేస్తున్నాను. మూ రెండు నెలలకు ఒకసారి ఇది ఈ పర్టికల్స్ వేసేస్తున్నాను, మంచిగా వస్తున్నాయి. మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. మా ఫామ్కి రండి, ఇప్పుడు కొబ్బరికాయలు వచ్చింది కాబట్టి ఇంతంత కొబ్బరికాయ, ఒక్క కొబ్బరికాయకు ఒక మచ్చ లేదు. మొన్న ఆయన వచ్చి ఒక ఆయన వచ్చి అది అంటున్నారు, అమ్మా మీరు ఇలా చూశారు భలే ఉందమ్మా కొబ్బరికాయలు చాలా బాగా, ఒక్కదానికి ఒక మచ్చ రాలేదేటమ్మా అంటే నేను అదే చెప్పాను, మేము గ్రోత్ పిట్టు ఇదే వాడతానండి, మన ప్లస్ మాది ఆవు పంచకం ఆవు పేడ కలిపి చేసుకుంటాను.
చాలా ఎనర్జెటిక్గా ఉంటా ఉంది, మేము ఇది చేయాలా అది చేయాలా అనిపిస్తుంది. బట్ ఈ ఫార్మింగ్ చేసే ముందరు మీకు ఒక డైలీ రొటీన్ ఉంది, అంకుల్ జాబ్, పిల్లల ఎడ్యుకేషన్, ఇదే దాంట్లోనే మీరు ఫుల్ ఇన్వాల్వ్ అయిపోయారు. బట్ ఇప్పుడు మీకు లైఫ్ సెకండ్ ఇన్నింగ్స్ ఇచ్చింది, ఎ- ఎక్కడ మీరు నేర్చుకుంటున్నారు, నేర్చుకుని ఇంకా వేరే వాళ్ళకి చెప్తున్నారు, మీకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంది, డైలీ అచీవ్మెంట్స్ ఉంది, మీకే ఒక థ్రిల్ ఉంది, సంతోషం ఉంది.
సంతోషం సంతోషం, చాలా సంతోషం.
ఫార్మింగ్ ముందరు మీరు ఏం చెప్పారు, మీ దినచర్య ఎలాగుంది, దాని గురించి కొంచెం చెప్పండి.
మేము మా పాము కొనకముందు మాది మా సార్ జాబ్ చేసేవారు, పాపలు చదువుకునేవారు, వాళ్ళ జాబులు అన్నీ సెట్ అయిపోయారు, వాళ్ళు సెట్ అయిపోయారు.
ఉమ్, ఉమ్,
ఇంక వాళ్ళు సెట్ అయిపోయాక బాబు ల్యాండ్ కొన్నాడు. ల్యాండ్ కొంటే ల్యాండ్లో ఏం పెట్టాలి ఏం చేయాలని ఆలోచనలో పడ్డాం మేము.
ఉమ్, ఉమ్,
ఆలోచనలో పడ్డాక కొబ్బరి మొక్కలు ముందు మెయిన్ కొబ్బరి మొక్కలు పెట్టాం.
ఉమ్,
కొబ్బరి మొక్కలు పెట్టేసేసాక తర్వాత ఒక టూ ఇయర్స్ ఊరుకున్నాం, కామ్గా ఊరుకున్నాం, ఇంకేం పెట్టాలి అన్నది ఆలోచన రాక ఊరుకున్నాం.
ఉమ్, ఉమ్,
ఇంకా తర్వాత ఇలాగే ఎవరో చెప్పారు కొబ్బరి మామిడి మొక్కలు పెడితే బాగుంటుంది అని అన్నారు. ఇంకా మామిడి మొక్కలు పెట్టాం.
ఉమ్,
ఇంకా అప్పటి నుంచి ఏదో నా దినచర్య ఇంకా ఆ పొలంతో సరిపోతుంది రోజు. ఇంకేం చేయాలి, ఇక్కడున్నా అదే ఆలోచన, నాకు అక్కడున్నా అదే ఆలోచన, ఏదో ఇంకా అందుకని ఇక్కడ ఇక్కడే తక్కువ ఉంటాను నేను, అక్కడే ఎక్కువ ఉంటాను.
ఉమ్,
హైదరాబాద్లో ఉండను నేను, ఎక్కువ ఎక్కువ మా ల్యాండ్లోనే ఉంటాను.
ఉమ్.
ఆ ల్యాండ్ కూడా ఎలా కొన్నాము, చాలా చోట్ల తిరిగి తిరిగి తిరిగితే ఆ ల్యాండ్ దొరికింది మాకు.
ఓకే.
అక్కడ చింతపల్లిలో ల్యాండ్ దొరికింది. ఇంక చింతపల్లిలో ల్యాండ్ దొరికాక ఇంక చింతపల్లిలో తీసుకున్నాము.
హ్మ్. హ్మ్.
కానీ అందరూ అంటున్నారు మీరు ఆర్గానిక్ చేస్తున్నారు చాలా గ్రేటు, మీరు ఆర్గానిక్ చేస్తున్నారు చాలా గ్రేటు అంటారు.
హ్మ్. హ్మ్.
నాకు ఇంట్రెస్ట్, నా ఇంట్రెస్ట్ అంది, నేను పది మందికి ఉపయోగపడాలి. పండు పండు తిన్నారంటే ఆరోగ్యం బాగుండాలి.
హ్మ్. హ్మ్.
రేటు తక్కువ రేటు ఎక్కువ అలాంటిది కాదు, మనం తిన్నామంటే మన ఆరోగ్యం బాగుంటే మంచిదని నా కోరిక.
ఇప్పుడు మీరు చాలా కష్టపడ్డారు, ఎక్స్‌పెరిమెంట్ చేశారు. ఇప్పుడు మంచిగా ఉంది. అప్పుడు ల్యాండ్ ఎలాగుంది?
అప్పుడు ల్యాండ్ ఎలాగుందంటే అమ్మ వాళ్ళు పత్తి పండించేవారు.
హ్మ్.
మనకు ఆ ల్యాండ్ ఎలాగున్నదో మనకు తెలదు.
ఓకే.
వాళ్ళంతా పత్తి, ఇంకేం పెట్టరు వాళ్ళు, అక్కడ వాళ్ళంతా పత్తే పండిస్తారు, అందుకని మనకు తెలదు.
హ్మ్. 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 హ్మ్.
మన చేతికి వచ్చిన కాడి నుంచి, నా చేతికి వచ్చిన కాడి నుంచి నేను మా ఎరువులతోటే చేసా, అంతా ఎరువులతోటే నడుపుతున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నారు ఈ పక్క వాళ్ళు ఆ పక్క వాళ్ళు, మీ భూమి చాలా బాగుంది, మీ భూమి చాలా బాగుంది, మీ మొక్కలు చాలా బాగున్నాయి, మీ కొబ్బరికాయలు అయితే అసలు ఎంత బాగున్నాయో అని అంటున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
అదే తృప్తి. మా ప్లాంట్కి వచ్చిన వాళ్ళందరికీ కొబ్బరి బొండాలు ఇచ్చి తాపిచ్చి పంపుతున్నాం.
హ్మ్. ఓకే. ఓకే. సో, ఇప్పుడు ఏమవుతుందంటే సిటీలో ఉండే అందరికీ ఒక ట్రెండ్ వచ్చింది. సిటీలో ఇంటుంటుంది, మళ్ళీ ఫార్మ్ తీసుకుంటారు, ఫార్మ్ హౌస్ చేసుకుంటారు. ఆ ఫార్మ్‌లో కూడా వారి ఫ్యామిలీస్ పెడుతున్నారు. కాంట్రాక్ట్‌కి ఇస్తారు. ఆహ్, సంవత్సరానికి ఎంతో ఇస్తారు. మీరెందుకు ఫార్మింగ్ చేయాలనుకున్నారు?
నేను ఎందుకు చేయాలనుకున్నానంటే అమ్మా, వాళ్ళు ఇప్పుడు నువ్వు అన్నది కరెక్ట్.
హ్మ్.
ఎలాగంటే నేను నా భూమిని ఇంత ఇదిగా చూసుకుంటున్నాను.
హ్మ్.
ఇప్పుడు నా పక్క వాళ్ళు కూడా ఇచ్చేసారు, వాళ్ళు కూడా అదే అన్నారు, ఎందుకు మీరు ఇంత కష్టపడుతున్నారు ఈ వయసులో, అంత కష్టం ఎందుకు, మీకు లాభానికంటే నష్టం ఎక్కువ ఉంది, వర్కర్కి రెండు టూ ల్యాక్స్ ఇస్తున్నామమ్మా మేము వర్కర్కి, అలాగే అంత అంత వచ్చేస్తలేదు అందులో.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
మా పక్క వాళ్ళు ఏం చేశారు, నాలుగు ఎకరాలు మూడున్నర లక్షలకి ఇచ్చారు లీజుకి.
హ్మ్. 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 ఓకే.
ఒక ఆయన ఐదున్నర లక్షలకి ఇచ్చాడు ఎనిమిది ఎకరాలు.
ఓహ్! ఓకే.
మరి మాది నాలుగు ఎకరాలే, మరి మాకు లీజుకి ఇచ్చుకుంటే మూడున్నర లక్షలు వస్తుంది మాకు, మూడున్నర నాలుగు లక్షలు వస్తుంది ఈజీగా వస్తుంది వద్దంటే.
హ్మ్. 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 హ్మ్.
కానీ నా రేట్ అంటే నేను ఇవ్వను, నేను ఇస్తే మీరు మళ్ళీ కెమికల్కి వెళ్ళిపోతారు, నేను ఇన్నాళ్ళు చేసిన ప్రయోగాలు వేస్ట్ అయిపోతాయి, అందుకు నేను ఇవ్వను.
హ్మ్. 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 హ్మ్.
మొన్న కూడా అడిగారు, నేను ఇవ్వను. నాది ఒకవేళ నేను అమ్ముకోకపోతే కాయ, ఆ కాయ మీకు అమ్ముతాను, తక్కువకో ఎక్కువకో అమ్ముతాను, అంతేగాని నా చెట్లు మటుకు నేను లీజుకి ఇవ్వను.
హ్మ్. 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 హ్మ్.
అన్ని కెమికల్ నేను చూస్తున్నాను కదమ్మా, నా కళ్ళతో నేను చూస్తున్నాను కదా, పక్కన చూస్తున్నా, వాళ్ళు వేస్తున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
అలాగనుకుని నేను నా లీజుకి ఇవ్వను, నా చెట్లు ఎవరికి ఇవ్వను, నేనే పండించుకుంటాను.
సో, మనం ఒక్కసారి ల్యాండ్ కొని ఎవరికైనా ఇచ్చేస్తే అది ల్యాండ్ పోయింది ఆల్‌మోస్ట్.
పోయినట్టే ఇంకా ఇంకా ఏమి లేదమ్మా. వాళ్ళు కెమికల్ వాడ ఇప్పుడు ఇన్నాళ్ళు నేను ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, ఎనిమిది సంవత్సరాలు వాళ్ళు వన్ ఇయర్లో పాడు చేసేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా కెమికల్ వేసారంటే మళ్ళీ ల్యాండ్ మన కెమికల్ కెమికల్లోంచి మన ల్యాండ్ రావాలి, ఆర్గానిక్లోకి రావాలంటేనే పదేళ్ళు పడుతుందట ల్యాండ్.
హ్మ్.
మరి అలాంటిది నేను ఇప్పుడు ఎనిమిదేళ్ళు, ఇది తొమ్మిదో సంవత్సరం నుంచి నేను కష్టపడుతున్నాను.
హ్మ్.
మరి అలాంటిది మీకు ఇచ్చేస్తే ఎలా ఉంటుంది?
హ్మ్.
పాడు చేసేస్తారు, మళ్ళీ యథాప్రకారం చేసేస్తారు.
సో, అందరికి తెలిసి మనం అది తప్పు చేస్తున్నాము ఇప్పుడు.
చేస్తున్నాం చేస్తున్నారు తప్పు.
ఎందుకు చేస్తున్నారు?
ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళు ఏ వాళ్ళు చేసుకుని ఓపిక లేక, ఇంకా చేసుకునే వాళ్ళు లేక చూసేవాళ్ళు లేక ల్యాండ్ ఉంది ఇంకెందుకు, మనం ఒక్కడమే పండింతేనా ఆర్గానిక్, అందరూ పండింది అందరూ తింటాలేదా అని కూడా అడిగారు చాలామంది నన్ను.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు మీరు ఒక్కరే చేస్తే సరిపోద్దా, అందరూ చే అలాగ అందరూ అనుకుంటే ఎలాగా, మన వరకు మనం చేద్దాం, మన వంతు వరకు మనం చేద్దాం, మనం చూసి ఇంకొకరు వస్తారేమో అంతే కదమ్మా అని అలాగని చేస్తున్నాను రా.
హ్మ్. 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 సో ఎవరైనా ఒక్కరు మొదలు పెట్టాలి.
మొదలు పెట్టాలి.
సో ఆ ఏరియాలో మీరు మొదలు పెట్టారు.
నేను మొదలు పెట్టేశాను, ఇంక నా వెనకాల వస్తారు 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 ఉన్నారు, రెడీగా ఉన్నారు, కానీ ఆలోచిస్తున్నారు అంతే.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అదమ్మా
ఎందుకు అంత ఆలోచిస్తారు? లైక్ మళ్ళీ అది డబ్బులు విషయమా?
ఎక్కువ, అది ఎక్కువ డబ్బులు, ఇదే తక్కువ డబ్బులు, మనది ఆర్గానిక్కే తక్కువ నన్ను అడిగితే.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
కానీ పంట అంటారమ్మా, పంట మన చేతిలో లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆర్గానిక్ పండింతే ఎక్కువ రావచ్చు, కెమికల్ పండింతే తక్కువ రావచ్చు, అది మనం చెప్పలేము. అంతా పంట వచ్చాక వాన వానదేవుడు వచ్చి ఒక దూపు దూపడి అన్నీ రాలిపోతాయి. ఆర్గా ఆర్గానిక్ అది కూడా నేను చెప్తాను, పోయిన సంవత్సరం నాది కాయ తక్కువ రాలింది, మా పక్క వాళ్ళది ఎక్కువ రాలిపోయింది.
హ్మ్. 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 ఓకే.
అంటే నేను ఆల్రెడీ నాకు స్టెమ్ లాంగ్ ఉండి మంచిగా కాయ నిలబడి గట్టిగా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆఖరి మా వర్కరే చెప్పాడు, అమ్మ మన కాయ రాలేదమ్మా, వాళ్ళ కాయ బోర్డు రాలిపోయింది అన్నాడు.
హ్మ్. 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 సో మన పొలంలో బలం ఎక్కువ ఉంది.
తెలిసిందిగా బలం ఎక్కువ ఉంది, తెలిసిందిగా స్టెమ్కి ఎక్కువ ఉంది, మన కాయ దిగిన దానికి దానికి చాలా గట్టిగా ఉందన్నమాట.
హ్మ్. ఓకే.
ఆ తే ఆ తేడా తెలిసింది కదా మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కొన్ని కొన్ని తెలుస్తాయమ్మా.
హ్మ్.
వాళ్ళు కూడా అనుకున్నారు, కానీ కెమికల్ నుంచి బయటకు రావాలి వాళ్ళు.
హ్మ్.
అదే
ఇప్పుడు మిమ్మల్ని చూసి మీ పిల్లలు, మీ ఫ్యామిలీ వాళ్ళు, వాళ్ళకు ఇంట్రెస్ట్ వచ్చింది.
వాళ్ళకి ఎంతో సంతోషం, మా బాబు ఎంతో సంతోషిస్తాడో.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మ నీకు నీకు శ్రమ అవుతుందా అది ఇది అని. నాకు శ్రమ లేదు బాబు, నాకు సంతోషం, నేను వాళ్ళతోటి పాటు చేసుకుని, అందుకని ఆవు దూడని కూడా కొనుక్కున్నా.
హ్మ్. ఓకే.
ఎందుకు ఆర్గానిక్ కంపల్సరీ అది ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఇచ్చింది మా మెడిసిన్ కాదు, నేను కూడా ఎరువుకి ఇచ్చుకోవాలి.
హ్మ్.
అందుకని నేను ఆవు దూడని కొనుక్కున్నా, కొనుక్కుని అది కూడా తయారు చేసుకుని వేసుకుంటున్నాను
ఓకే. ఓకే. సో మిమ్మల్నితో మాట్లాడి చాలా సంతోషం అయింది. మీరు చేస్తున్న ప్రయత్నాలు చాలా చాలా ఇన్స్పైరింగ్. సో మనం మిమ్మల్ని చూసి మేము మీ అక్క పక్క ఫార్మర్స్ మిమ్మల్ని చూసి వాళ్ళు అలాగే చేయాలి అనుకుంటున్నాము.
పక్క పక్క వాళ్ళు.
Thank you Durgamma గారు.